శివయ్య సకుటుంబ సపరివారంగా మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సాధ్వీమణి శీల కథ గురించి తెలుసుకుందాము. ఆమె పుట్టినింటి వాళ్ళు ఏమంత ఉన్నవాళ్ళు కాదు. అందులోనూ మారుతల్లి, పైగా గంప గయ్యాలి. కట్టుకున్నవాడు కూడా కలిగిన వాడేమీ కాదు. అయినా సరే ఆమె ఉన్నదానిలోనే నోములు, పూజలు, వ్రతాలు చేసుకుంది. కోపిష్టివాడైన భర్తను సరిదిద్దుకొని కాపురాన్ని చక్కదిద్దుకుంది. ఆమె శీల. అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకునే వారందరికీ ఆమె కథ తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఆ కథ చదవనిదే వ్రతం పరిసమాప్తి కాదు కాబట్టి. ఇక్కడ మనం గ్రహించవలసింది కేవలం వ్రత కథను చదివి వదిలేయటం కాదు, అందులోని సారాన్ని అర్థం చేసుకోవటం, ఆచరించడానికి ప్రయత్నించడం. మనం ఆమె కథ సాధ్వీమణి శీల కథ గురించి తెలుసుకుందాం. పూర్వం కృతయుగంలో వేద వేదాంగ విదురుడైన సుమంతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పేరు దీక్షాదేవి. వీరికి ఏకైక కుమార్తె పేరు శీల. ఈమెకు దైవభక్తి ఎక్కువ. శీలను యుక్త వయస్సు రాకముందే తల్లి మరణించింది. వైదిక విధులు నిర్వర్తించడం కోసం సుమంతుడు మరొక వివాహం చేసుకోక తప్పలేదు. ఆమె పేరు కర్కశ. పేరుకు తగ్గట్టే పరమ కర్కోటకంగా గయ్యాళిగా ఉండేది. సవతి కూతురైన శీలను ఆరళ్ళు పెడుతూ ఉండేది. అయినప్పటికీ శీల ఎంతో సహనంతో ఉంటూ ఇంటి గోడల మీద, గడపల పైన రంగురంగుల బొమ్మలు చిత్రిస్తూ, పూజ గదిలో శంఖ పద్మాదుల్లా ముగ్గులు పెడుతూ దైవభక్తితో మెలిగేది. ఇట్లా ఉండగా శీలకు పెళ్ళీడు వచ్చింది. ఇంతలో కౌండిన్యుడు అనే మహాముని తగిన కన్యను చూసి పెళ్లి చేసుకోవాలనే తలంపుతో దేశ దేశాలు తిరుగుతూ ఈ సుమంత్రునింటికి వచ్చాడు. సుమంతుడు కౌండిన్య మహామునిని ఆర్ఘ్యపాద్యాలతో పూజించి ఆయన మనస్సులోని కోరికను తెలుసుకొని ఒక శుభదినం నాడు ఆ మహామునికి తన కుమార్తె అయిన శీలనిచ్చి పెళ్లి చేశాడు. కొద్ది కాలం తన ఇంట ఉంచుకొని మర్యాదలు చేసి తర్వాత కూతురిని అత్తారింటికి పంపేటప్పుడు సుమంతుడు తన అల్లుడికి ఏదైనా ఇవ్వాలని అనుకున్నాడు. ఆ విషయం తన భార్యతో చెప్తే ఆమె అల్లుడని కూడా చూడకుండా అమర్యాదగా ప్రవర్తించింది. సుమంతుడు తన భార్య ప్రవర్తనకు బాధపడి ఇంట్లో మిగిలిన సత్తుపిండిని అల్లుడికి ఇచ్చి సజల నయనాలతో వారిద్దరినీ సాగనంపాడు. శీల తన భర్తతో కలిసి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో కౌండిన్యుడు సంధ్యావందనం సమయం కావటంతో ఒక బావి దగ్గర బండి ఆపించాడు. అక్కడ కొందరు స్త్రీలు ఎర్రని చీరలు ధరించి ఏదో వ్రతం చేస్తూ ఉన్నారు. శీల ఆ వ్రతం గురించి ఆ స్త్రీలను అడిగింది. వారు ఇలా చెప్పారు. ఓ పుణ్యవతీ! ఇది అనంత పద్మనాభస్వామి వ్రతం. ఈ అనంత పద్మనాభ వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి పర్వదినమందు ఆచరించాలి. వ్రతం ఆచరించే స్త్రీ నదీ స్నానం చేసి ఎర్రని చీర ధరించి వ్రతం చేసే ప్రదేశాన్ని గోమయంతో అలికి పంచవర్ణాలతో అష్టదళ పద్మం వేసి ఆ వేదికకు దక్షిణ భాగంగా ఉదక పూరిత కలశాన్ని ఉంచి వేదికకు మరో భాగంలో యమునా దేవిని, మధ్య భాగంలో దర్భలతో చేసిన సర్పాకృతిని ఉంచి అందులోకి శ్రీ అనంత పద్మనాభ స్వామిని ఆవాహన చేసి షోడశోపచారాలతో అర్చించాలి. పూజా ద్రవ్యాలన్నీ 14 రకాలు ఉండేలా చూసుకోవాలి. 14 ముడులు గల కుంకుమతో తడిపిన నూతన తోరాన్ని ఆ అనంత పద్మనాభ స్వామి సమీపంలో ఉంచి పూజించి 7.5 కిలోల గోధుమ పిండితో 28 అరిసెలు చేసి స్వామికి నైవేద్యం పెట్టి వాటిలో 14 అరిసెలు బ్రాహ్మణులకు దానమిచ్చి మిగిలిన వాటిని భక్తిగా భుజించాలి. ఇలా 14 సంవత్సరాలు వ్రతం ఆచరించి ఉద్యాపన చేయాలి అని చెప్పారు. వారి మాటలకు ఎంతో సంతోషించిన శీల తక్షణం స్నానం చేసి ఆ స్త్రీల సహాయంతో వ్రతం ఆచరించి తోరాన్ని కట్టుకొని దారి భత్యానికి గాను తెచ్చుకున్న సత్తుపిండిని వాయనంగా ఇచ్చి తానును భుజించి సంతుష్టి అయి వారు పెట్టిన భోజనాదులతో సంతృప్తుడైన తన పెనిమిటితో బండి ఎక్కి ఆశ్రమానికి వెళ్ళింది. శీల ఆచరించిన అనంత పద్మనాభ వ్రత మహత్యం వలన ఆ ఆశ్రమం అంతా స్వర్ణమయంగాను గృహం అష్టైశ్వర్యయుక్తంగాను ఉండటం చూసి ఆ దంపతులు ఇరువురు సంతోష భరితులై సుఖంగా ఉన్నారు. శీల గోమేధిక పుష్పరాగ మరకత మాణిక్యాది మణిగణ ఖచిత భూషణ భూషితురాలై అతిథి సత్కారాలు చేస్తూ భర్తతో సంతోషంగా గడపసాగింది. ఒకరోజు శీల వ్రతం చేసుకొని తోరం కట్టుకొని భర్త దగ్గరకు వచ్చింది. కౌండిన్యుడు ఆ తోరాన్ని చూసి, ఈ తోరాన్ని కట్టుకొని నన్ను వశీకరణ చేసుకోవాలనా లేక ఇతరులను ఎవరినైనా ఆకర్షించాలని ఇలా ఇది కట్టావా అంటూ కోపంగా ఆ తోరాన్ని నిప్పుల్లో పడేశాడు. శీల ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ తోరాన్ని తీసుకువచ్చి పాలలో తడిపి భద్రంగా దాచిపెట్టింది. కొన్ని రోజులకు కౌండిన్యుడు చేసిన ఈ అపరాధం వలన అతని ఐశ్వర్యమంతా నశించిపోయింది. గోవులు, ధనము దొంగల పాలయ్యింది. ఇల్లు అగ్ని పాలైంది. ఎవరితో మాట్లాడినా అకారణంగా కలహాలు రాసాగాయి. ఈ కష్టాలన్నిటికీ భర్త చేసిన అనుచిత చర్యే కారణమని గ్రహించి శీల ఒకరోజు భర్తతో నెమ్మదిగా ఈ విషయాన్ని చెప్పింది. దాంతో కౌండిన్యుడు పశ్చాత్తాపం మొదలైంది. అనంత పద్మనాభ స్వామిని చూడాలని కోరిక ఎక్కువైంది. ఆ స్వామిని అన్వేషిస్తూ బయలుదేరాడు. అలా వెళ్ళిన కౌండిన్యునికి దారిలో అనేక రకాలైన వింత సంఘటనలు ఎదురు కావటం, చివరకు అనంతుడు పద్మనాభస్వామి వారి దర్శనం అవ్వడం అందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలంలో శీల భక్తి శ్రద్ధలతో అనంతుడి నామ జపం చేస్తూ భర్తకు మంచి జరగాలని కోరుకుంటూ ఎక్కడ అనంతుడి వ్రతం జరిగినా అక్కడికి వెళుతూ సాధ్విగా తను చేయదగినదంతా చేసింది. ఆమె చేసిన పూజా ప్రభావం వల్లనే కౌండిన్యుడి అనంత దర్శనం జరిగి అనుగ్రహం లభించింది. కౌండిన్యుడు తన గృహానికి వచ్చి భార్యతో జరిగిన వృత్తాంతమంతా చెప్పి 14 సంవత్సరాలు అనంత వ్రతం ఆచరించి ఇహలోకాన పుత్ర పౌత్రాది సంపదలు అనుభవించి అంత్యకాలాన నక్షత్ర మండలాలు చేరారు. ఈ కథనంతా మనం చెప్పుకున్నదే అనంత పద్మనాభ వ్రతం చేయడం వల్ల జరిగే మేలును గురించి చెప్పుకోవటానికి మాత్రమే కాదు, ఇల్లాలిగా సంయమనంతో ఉంటూ భర్త చేసిన అపరాధాన్ని క్షమించమని వేడుకుంటూ శీల చేసిన పూజను, ఆమె ఓరిమిని గురించి కూడా చెప్పుకోవాలి. అప్పుడే వ్రతం చేసుకోవటం, ఆ వ్రత కథను చదువుకోవటంలోని అంతరార్థం బోధపడుతుంది. ఇలా సంయమనంతో ఉంటూ తన కాపురాన్ని శీల ఎలా చక్కదిద్దుకుందో చూసి మనమందరము నేర్చుకొని మనందరము బాగుండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఓం నమః శివాయ.